నిన్ను కన్న పాపానికి నీ కన్న తల్లిని నువ్వు గుండెల మీద తంతే నీ పుట్టినరోజు వాడు కడుపుతో ఉన్న ఆడబిడ్డని పొట్ట మీద తన్నాడు అన్న.
యా మాత్రం దానికి రోడ్డు మీద అలా తీసుకుపోవాలా?
అన్నా, వాళ్ళు నడి రోడ్డు మీద కొట్టుకుంటూ తీసుకెళ్లేది వాడు తప్పు చేసినందుకే కాదు, ఇంకోటి చేయాలంటే భయపడాలని ఆ కనిపించిన నాలుగో సింహాలు అందరికీ కనిపించేలా తాట తీసి మరి నడి రోడ్డు మీద లాక్కెళ్తున్నారన్నా. ఈ కూటమి ప్రభుత్వం ఎవరు పిచ్చి వాగుడు వాగినా పిచ్చి చేష్టలు చేసినా చూస్తూ ఊరుకోదన్ను.
ఇంచి బాడీ దొరకదు.
చూస్తున్నావుగా, ఇట్లాగే చేతులు కాళ్ళు ఇరక్కొట్టి వీధిలో లాక్కెళ్తారు.
ఏదో సరదాగా అలా ఏదో తాగిన మక్తులు
సరదాగా చేసామని సంకలు గుద్దుకుంటే సంఖ్యలేసి స్టేషన్ తీసుకెళ్లి మక్కిలు ఎరక్కొట్టి సరదా తీర్చేస్తారు. మరి కూటమి ప్రభుత్వంలో తప్పు చేసిన వాడికి పనిష్మెంట్ మన హారతి సిమెంట్ కంటే స్ట్రాంగ్ గా ఉంటుందన్నా.
కనిపిస్తుంది లేరా అక్కడ.
అక్కడ నీ ఫ్యూచర్ కనిపిస్తుందన్నా. సేమ్ సీన్ రిపీట్ అవుతుందేమో అని. ఏంటన్నా కొంపతీసి ప్రేమలో పడ్డాడు ఏంటి?
పరిగెడుతుంది తన వలపు.
అమ్మ బాబాయ్, ఇది అన్న చేసిన లక్షల కోట్ల స్కాముల కంటే కూడా పెద్ద విషయం. దేని ప్రేమలో పడ్డాడు అర్జెంటుగా తెలుసుకోవాలి.
నీతో చెలిమిని చేసే
దేనిలో చేస్తున్నాడు అబ్బా మా అన్న?
నీ అమ్మ పడవ, నీ అమ్మ పడవ.
దీని ప్రేమలో పడ్డాడా?
అయినా ఇంకేదో అడిగే అత్యాశే.
కాలేజీకి పోరా?
పోనమ్మా.
వెళ్ళాలి కదరా, వెళ్ళకపోతే ఎలాగా?
నేను అనుకున్నట్టు అయితేనే పోతా, లేదంటే లేదు.
ఏందమ్మా పిల్లోని ఏదో ఇబ్బంది పెడతా ఉండవా?
అన్న సమయానికి వచ్చాను. పోయినసారి ఇంటర్ ఫస్ట్ ఇయర్లో 475కి 475 తీసుకొచ్చుకుంటానని బిల్డప్ కొట్టాడు. తీరా చూస్తే పాస్ మార్కులు తెచ్చుకున్నాడు.
ఏమ్మా కాలేజీకి పోవచ్చుగా, అమ్మలుతా ఉందా?
నువ్వు ఆయనకు చెప్తున్నావా? నువ్వు ఆయనకు చెప్తున్నావా? ఆయన పోయినసారి 175కి 175 వస్తాయని ఓవర్ యాక్షన్ చేశాడు. కానీ తీరా చూస్తే 11 వచ్చి ప్రతిపక్ష లేకుండా ఫెయిల్ అయ్యాడు. నేనైనా జస్ట్ పాస్ అయ్యా. ఆయన అసెంబ్లీకి వెళ్ళమను, నెక్స్ట్ ఆ 11 కూడా వస్తాయో రావో.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటా?
చివరికి పిల్లలతో చెప్పించుకునే పరిస్థితి వచ్చింది కదన్నా. అసెంబ్లీకి పో అన్నా.
అండమానికి బొమ్మన్నా పోతాను కానీ అసెంబ్లీకి బొమ్మంటే మాత్రం పోను. పోతే మాత్రం వాళ్ళ చేతుల్లో నాకు దెబ్బడి దిబిడి, నా వల్ల కాదు.
ఇదేం దిక్కుమాలిన ఆలోచన, ఇంత భావదారిద్ర్యం.
భయం అంటే ఏంటో తెలుసా అన్న నీకు?
11 వచ్చాక ప్రతిరోజు ప్రతి క్షణం భయపడుతూనే ఉన్నాను.
మొన్న వంశీని అరెస్ట్ చేసినప్పుడు, పోసాని కృష్ణమురళిని ఇంట్లోంచి లాక్కొచ్చినప్పుడు టెన్షన్తో ప్యాలెస్లో నేను అరిచిన అరుపులకి పహరీ గోడ మీద ఉన్న పావురాలు గిలగిల కొట్టుకుంటూ పైకి లేచా చూడు, వాటికి తెలుసు నా భయం. తిరుపతి దర్శనానికి అందరూ వెళ్తారు, కానీ మన హయాంలో చేసిన లడ్డుకి ఒక స్పెషల్ ఉంది. ఆ స్పెషల్ ఏంటో తెలుసుకోవడానికి సిట్టు వాళ్ళు మన దగ్గరకు వస్తున్నారనే చర్చ మొదలైనప్పుడు నేను ఎన్నిసార్లు భయంతో చర్చిలోకి వెళ్ళి ప్రార్థన చేశాను. ఎంత భయపడ్డానో. నా భయం మీకే తెలుసురా, బైబిల్కే తెలుసు. హల్లెలూయా.
నిన్ను తొందరగా జైల్లో అయ్యా.
పులివెందుల ప్రజలకి ఏమైందిరా?
పులివెందులో కనపట్లేదంట నువ్వు. పోనీ అసెంబ్లీలో కనిపిస్తావని ఎన్ని ఛానల్స్లో ఎతికినా అందులోనూ కనపట్లేదంట.
ప్రతిపక్ష హోదా ఇచ్చేంత వరకు అసెంబ్లీకి రాడు అని చెప్పరా?
చెప్పానన్నా, ప్యాలెస్లో పడుకుంటే వస్తుందా అని అడుగుతున్నారు.
మరేమన్నారా? 10 స్లీపింగ్ ట్యాబ్లెట్లు వేసుకున్నా కూడా 10 నిమిషాలు కూడా నిద్ర రావట్లేదురా. వీళ్ళకి ఏం తెలుసురా? ఇది కుదరదు, ఇది అవ్వదు అనుకున్న సూపర్ 6 కూడా కంప్లీట్ చేస్తూ ఉన్నారు. అక్కడ స్కాములు చేసిన మన వాళ్ళని సూపర్ ఫాస్ట్గా అరెస్ట్ చేస్తూ ఉన్నారు. ఇంకెక్కడ వస్తుందిరా నిద్ర? ప్యాలెస్లో పడుకుంటే నిద్రపోతున్నాడు. ఎలా చెప్తారా? సిగ్గు విడిచి ఒక్క మాట చెప్పనారా? ప్యాలెస్లో చెట్టు కాయలు పండుతున్నాయి కానీ నేను మాత్రం పండుకోవటం లేదురా. ప్రశాంతంగా నిద్రపోయి ఎన్నో నెలలు అవుతా ఉంది. నా తరఫున మన పులివెందుల ప్రజలకి ఒకటే చెప్పు, మీ పులి 11 అడుగులు వెనక్కేసిందంటే
ఇక ముందుకు రాదనా?
భారతీ గొడ్డలి పేదలకి జగనన్న కాలనీలు కట్టించాం.
జగనన్న కాలనీలో ఇల్లు ఉన్నాయా?
ఏం లేవా?
కాలనీలు ఉన్నాయి కానీ ఖాళీగా ఉన్నాయన్నా.
ఇంట్లో జనాలు బయటికి వెళ్ళారేమో.
జనాలు బయటికి వెళ్ళాలన్నా లోపలికి వెళ్ళాలన్నా ముందు ఇల్లు ఉండాలి కదన్నా.
బడ్జెట్ అంతా ఇచ్చేసాం కదరా.
ఎవరికి ఇచ్చావా? కొడాలకి ఇచ్చావా? నొక్కేశారు కదన్నా. పెద్ద స్కామ్ అంట అక్కడ. పనులు జరుగుతున్నాయని కూలీల అకౌంట్లో డబ్బులేసి మళ్ళీ భయపెట్టి వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేసుకున్నారంట.
అరే పిచ్చోడు, ఆ కాన్సెప్ట్ నాదేరా. కాకపోతే పర్సంటేజీలు సూట్ కేసులు ఇవ్వలేదనే నా బాధ.
సూట్ కేసులో పర్సంటేజ్ ఇవ్వలేదేమో కానీ కేసులో మాత్రం పర్సంటేజ్ ఇస్తారన్న రేపో మాపు. అయినా నాకు తెలియగలుగుతాను, నీ అయ్య సొమ్ము ఇచ్చావా అమ్మ సొమ్ము ఇచ్చావా జగనన్న కాలనీలను పెట్టుకున్నావు?
మా తాత ఆస్తి, మా నాన్న ఆస్తి నా అమ్మకి నా చెల్లికి ఇవ్వలేదు. అలాంటిది ఈ పేద ప్రజలకి ఎందుకు ఇస్తారా?
నీ పాలనలో జనాలకి ఏమైనా ఇచ్చావా? బాధలు తప్ప.
నా జాతకంలో తీసుకోవడం తప్ప ఇవ్వడం లేదురా. అది పేరెంట్స్కైనా ప్రజలకైనా.
చిచి, ఇలాంటి వ్యక్తిని ఎందుకు భూమి మీద పడేశానని ఆ గాడ పెయిన్ కార్డు రాసుకుంటాడన్నా. అదిగోన్నా. అన్నా ఏంటి షాక్ అయిపోయావా?
నాకు 11 రాగానే ఆ డైరెక్టర్ని తీసుకుపోయి బెంగళూరు ప్యాలెస్లో ఇట్టొకటి ఇట్టొకటేసి మధ్యలో ఉయ్యాల కట్టించి ప్రశాంతంగా బతుకుదామని అనుకున్నా. కానీ ఆ ఫోటోని ఎవరో డ్రోన్ ఎగరేసి ఫోటో తెస్తారా? అది కూటమి ప్రభుత్వమే. కేసు పెడతా, కోర్టుకు లాగుతా.
ఇంకా చాలా ఫోటోలు ఉన్నాయన్నా.
ఇది ఖచ్చితంగా సజ్జల గారి పనేరా.
ఎలా అన్నా?
ఆ మధ్యలో తిరుపతి లడ్డులో మనం కల్తీ చేశాం కదా, ఆ పాపం పోవడానికి కొండెక్కి గుండు కొట్టించుకొని 11 పెట్టుకుంటానని చెప్పా. అది ఎలా లీక్ అవుతుందిరా వీడు చెప్పకపోతే?
అన్నా ఇప్పుడు ఒకటి చూపిస్తాను, అసలు ఊహించలేవన్నా. ఇదిగోనా చూడను అన్నా.
నా క్రియేటివిటీ అంతా దెబ్బతిన్నదిరా.
ఏమైందన్నా?
ఐపీఎల్ సీజన్లో హైలైట్ అవుదామని మంచి ఫోటో తీసుకొని తాడేపల్లి ప్యాలెస్లో పెట్టుకుందామని మొన్నే ఫ్లెక్సీకి ఆర్డర్ ఇచ్చా. ఎవరు ఇంత లోపల క్రియేటివిటీని బయట పెట్టేశారు. ఇవన్నిటి మీద ప్రెస్ మీట్ పెడతా, ప్రశ్నిస్తా.
పెట్టన్నా ప్రెస్ మీటు, అందరూ నవ్వుకుంటారు. నువ్వు ప్రశ్నిస్తావు కదా, నువ్వు పిచ్చాడు అని నీ మీద పర్ఫెక్ట్ ముద్రేస్తారు.
హలో తంగాచి బిల్లానికి అనా సులేటి
అన్నా అన్నా
పాటి బలో కితహ.
అన్న తెలుగులో మాట్లాడితేనే ఎవరికి అర్థం కాదు, ఏం భాష మాట్లాడుతాడబ్బా?
మలా చులో చా మమ.
ఏం భాష మాట్లాడుతున్నావు అన్నా?
రేయ్, నేను ఒక్క భాష మాట్లాడితే 100 భాష మాట్లాడినట్లెక్క.
నువ్వు మాట్లాడే భాష అర్థం కాదు కాబట్టి 100 భాషలేంటి, 1000 భాషలైనా అనుకోవచ్చు. అసలు ఇవన్నీ దేనికన్నా?
అరే మన పార్టీని ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే కాదురా, అన్ని రాష్ట్రాలకి పాకించేస్తా, పానినే చేస్తా. అందుకే ఈ ఫోన్లలో మాట్లాడుతూ ఉన్నా.
ఏంటి పాన్ ఇండియానా తొక్క? నువ్వు చేసిన దరిద్రానికి ఆంధ్రాలో నోట్లో పానేసుకొని మరీ వస్తున్నారు ఫ్యాన్ మీద. ఇక్కడ పార్టీని సర్దేసుకునే టైం వచ్చిందని తెలిసి వేరే స్టేట్కి వెళ్ళిపోతున్నావా?
అరే నా ప్లానింగ్ చెప్తా, ఎవరికి చెప్పకూడదు మరి.
చెప్పనన్నా, ఎవరికి చెప్పను.
అరే ఒకసారి లోకల్లో సీఎం అయ్యా, తర్వాత ఏముంది పిఎంఏ. అందుకే అన్ని రాష్ట్రాల వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నా. హలో లండన్.
నువ్వు పిఎం అవుతానంటే అందరూ పడి పడి అవుతారన్నా.
ఎందుకు నవ్వుతారు రా పడి పడి? ఎందుకు నవ్వుతారు?
ఇక్కడ సీఎం చైర్కే దిక్కులేదంటే నెక్స్ట్ పిఎం అవుతాను, అప్పుడు వీలైతే వీల్ చైర్ ఇమ్మన్నాడంట నీలాంటోడు.
రే 11 మంది ఉన్నారా? ఒక్కరు తగ్గినా కూడా నేను ఆడను.
ఉన్నారు, పోయేటోళ్ళు పోతారన్న, మనం ఏం చేస్తాం దానికి?
సర్లేరా, ఒక్క నిమిషం అమ్మా. రే చిన్నపిల్లలా ఉంది, వేస్తుందా బౌలింగు?
బాగుడుద్దన్న.
సరే కానీ మా ఒకటే చెప్తా, అర్థం చేసుకో. నన్ను మాజీ సీఎంగా అనుకోకు, నేను మీలో ఒక్కడిగా అనుకోనమ్మా.
ఎక్కడున్నాడైరా
ఏంటమ్మా మాట చూస్తున్నావు?
మాజీ సీఎం?
రే ఇప్పుడు గుర్తుపడతా చూడు. మా గోరుమతి తెలుసా?
ఆ గోరుముద్ద వ్యక్తులను గుద్దలనుంది.
రే ఈసారి చూడరా, మనకి మెయిన్ బలం. అమ్మా అమ్మఒడి వచ్చిందా?
అమ్మఒడి ఇద్దరికి ఇస్తాని ఒకరికే ఇచ్చాడు. వాడు కనిపిస్తే నడ్డి ఒరగొట్టాల.
అన్నా అన్నా.
అరే నువ్వా? అది నువ్వా?
అన్నా
ఈ గెటప్ చూస్తే మాయల పగిరికే మైండ్ దొబ్బేటట్టుంది కదరా. ఏంట్రా ఇదే?
మీరు సరిగ్గా చూడలేదన్నా, ఒకసారి చూడండి మీకే అర్థమవుతుంది.
దీన్ని బట్టి చూస్తే మాధురిని ఒక్క క్షణం కూడా మర్చిపోయేటట్టు లేవురా.
అది కాదన్నా, ఇదిగో ఇప్పుడు చెప్పండి.
ఏంట్రా అవి డైవర్స్ పేపర్లా?
కాదన్నా, డాక్టరేట్ పట్టా అన్నా.
నీకెవరిచ్చారా?
సమాజ జీవనాన్ని ప్రభావితం చేస్తున్నానని ఈ పట్టా ఇచ్చారన్నా.
భలే ప్రభావితం చేసావురా శాసనం చేసి.
నాకు తెలిసి మీకు ఎవరు డాక్టరేట్ ఇవ్వలేదని మీకు కుళ్ళన్నా.
కుళ్ళిపోయిన మొహం వేసుకొని నా కుళ్ళంట. ఈ గెటప్తో కానీ గల్లీలోకి వెళ్ళామంటే ఆడవాళ్ళ లంగాలు చీరలు మిస్ అయ్యని వాళ్ళందరూ కలిసి నీ మీద పడతారా.
అయిపోయి.